హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Aswini challa. So ఇవాళ అయితే నేను మా బాబు కొంచెం డల్గా కూర్చున్నాడు అనమాట. వాడికి బోర్ కొడుతుంది, నాకు బోర్ కొడుతుంది. సరే ఏం చేద్దాం, బయటికి అలా షాపింగ్ వెళ్దాం పదా అనేసి మా బాబుని తీసుకొని బయటికి వచ్చాను అనమాట. సో నేను అనుకుంది అయితే నార్మల్గా చెప్పులు తీసుకుందామని అనుకున్నాము. మామూలుగా బేకరీ అలా వెళ్ళొద్దాం అనుకున్నాం. కానీ అక్కడికి వెళ్ళగానే మా బాబు మమ్మీ ఫార్మల్స్ తీసుకుందాం, నాకు కొన్ని ఇన్నర్స్ కావాలంటే సరేలే వెళ్దాం పదా అనేసి gvmall వెళ్ళిపోయాను అనమాట. ఏది అవసరం ఉన్నా gvmall ఒకటైతే మాకు మంచిగా దొరికింది. అక్కడికి వెళ్ళిపోయాము. వెళ్ళాక వాడు ఒకటి ఒకటికి ఒకటి ఒకటికి ఒకటి అలా అలా వాడు చూస్తూ ఫార్మల్స్ షర్ట్స్ తీసుకున్నాడు అనమాట కొన్ని. ఇక మన మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి తెలిసిందే కదా, మనం ఎక్కడికైనా వెళ్తే ఆఫర్ కావాల్సింది మనకు కంపల్సరీ. సో ఆఫర్ అడిగితే వాళ్ళు ఆఫర్ చూపించారు. ఆఫర్లో బ్రాండ్ కావాలి మళ్ళీ అందులో వీడికి. సో అలా చూశాడనమాట, చూసి తీసుకున్నాడు. ఈలోపు ట్రయల్కి వెళ్ళాడనమాట, ట్రయల్ రూమ్కి వెళ్ళాడు. నేను ఈలోపు వీడియో మొత్తం అలా ఒకసారి తీశాను. చూసారు కదా, ఈ బొమ్మకు వేసిన డ్రెస్ నాకు బాగా నచ్చింది. మా పెద్దోడికి అది తీసుకోవాలి, కానీ ఇప్పుడు ఎందుకు అది, ఏదైనా ముందు ముందు వాడికి ఇంకా వాళ్ళ లైఫ్లో చాలా చాలా మంచి మంచి ఫంక్షన్స్ ఉంటాయి కదా, సో అప్పుడు తీసుకోవచ్చులే అనుకున్నాను. సో అలా అన్నీ ఒకసారి చూసాను అనమాట. నేను కూడా అలానే ఇలా లేడీస్ వేర్ కూడా వెళ్ళాను. అక్కడ కొన్ని కొన్ని టాప్స్ చూశాను, నేను డ్రెస్ చూశాను. అవన్నీ నేను ట్రయల్ రూమ్కి వెళ్ళి వేసుకొని అలా క్లిప్స్ తీసాను అనమాట. చూసారు కదా, ఏంటో ఈ పిచ్చి. ఇక తర్వాత చెప్పులు కావాలనేసి వెళ్ళామన్నమాట. మనం అనుకుంది ఫస్ట్ చెప్పులు, కానీ gvmall first అయింది, తర్వాత చెప్పులు అయింది. మనం అనుకునేది ఒకటి, జరిగేది ఒకటి. ఎప్పుడైనా అంతే కదా, లైఫ్లో ప్రతి ఒక్కరికి అనుకునేది ఒకటి, జరిగేది ఒకటి. అంతే. నేను అనుకున్నది చెప్పులు తీసుకొని వద్దాం, నార్మల్గా చెప్పులు నాయి తీసుకునేది ఉండే, తీసుకుందాం, మామూలు బయటికి వెళ్ళి బేకరీకి వెళ్ళి వద్దాం, టైంపాస్ అవుతుంది అనేసి వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళగానే ఫస్ట్ gvmall ఒకటే కనబడింది వాడికి, వాడి కళ్ళకి. ఏదైనా మా పెద్ద బాబుకి షాపింగ్ అంటే, డ్రెస్సెస్ అంటే చాలా ఇష్టం అనమాట. ఫ్యాషన్, బాగా ఫ్యాషన్ అట్లా ఉంటాడనమాట. సో వాడికి సరేలే అనేసి చూసుకున్నాం, తీసుకున్నాం. తర్వాత చెప్పుల కాడికి వెళ్ళాం అనమాట. సో శాండిల్స్, షూస్ అవన్నీ చూశాను, చాలా చాలా బాగున్నాయి. సో మీకు కూడా ఆ వీడియో ఒకసారి చూపిస్తున్నాను అనమాట. సో ఇవాళ నేను ఏం చేశాను అనేది నేను ఈ వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. సో నేను తీసుకున్నాను, శాండిల్ తీసుకున్నాను. తీసుకున్నాక కానీ చాలా చాలా రేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్ నిజంగా. అసలు అంతకు ముందు రోజులల్లో అసలు మనము 300 200 పెట్టాలంటే కూడా 2-3 సార్లు వాళ్ళు రేట్ అడిగి పెట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు 1000 ఇప్పుడు ఉన్నాయి కదా రేట్లు, చాలా బాగా రేట్లు ఉన్నాయన్నమాట. ఏది తీసుకున్నా కూడా ఫుల్ రేటు, ఆఖరికి అటు ఇటు 1000 అయిపోయింది శాండిల్ కూడా. సో చూసారు కదా friends, please like, share, subscribe. So చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. ఇలానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.